సోదరులందరికీ నమస్కారం. మీ అందరూ చాలా రోజుల నుంచి ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ఒక విషయం గురించి ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. అదేంటంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్న బైబిల్ దేవుని నిజ స్వరూప స్వభావాలనే ఒక పుస్తకాన్ని మనం ముద్రించాం. ఈ పుస్తకాన్ని మొదటి ముద్రణలో 3000 ప్రతులేసి ఇస్లాం, క్రైస్తవ, హిందూ సోదరులందరికీ పంపించి మీరందరూ చదివి దీనిపై మీ అభిప్రాయాల్ని, సూచనల్ని, సలహాలని, విమర్శల్ని మాకు తెలియజేయండి. మీ అభిప్రాయాలు మేము పరిగణలోకి తీసుకుని అవసరమైతే ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చేసి రెండవ ముద్రణ చేస్తామని చెప్పాం. అలాగే క్రైస్తవ పాస్టర్లకు ఎవరికైనా ఈ పుస్తకం మీద అభ్యంతరాలు ఉంటే వాళ్ళతో చర్చించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పాం. అయితే క్రైస్తవ పాస్టర్లు ఎవరు కూడా మేము ఆశించిన రీతిలో స్పందించలేదు. ఈ పుస్తకం మీద మాట్లాడదామని మేమంటే మీ భాగవతం తీసుకురండి, మీ విష్ణు పురాణం తీసుకురండి, మీ శివపురాణం తీసుకురండి అని అంటున్నారు. ఈ విషయం మీద మేము చాలా స్పష్టంగా ఒక విషయాన్ని కరాఖండిగా చెప్పాం. హిందూ గ్రంథాల గురించి మాట్లాడదామంటే మాట్లాడదాం, అది వేరొక సందర్భంలో మాట్లాడదాం. అయితే హిందూ గ్రంథాలను పట్టుకుని ఎవరు మత మార్పిడి చేయట్లేదు, మత మారిపోతే నరకానికి పోతారని ఎవరు బెదిరించట్లేదు. మీ క్రైస్తవ ప్రచారకులు బైబిల్ని పట్టుకుని హిందువుల దగ్గరకు వచ్చి మతం మారకపోతే నరకానికి పోతారు అని బెదిరిస్తూ మతం ప్రచారాలు చేస్తున్నారు. కనుక మీరు చేసే ప్రచారాలు తప్ప ఒప్ప బైబిల్లో పరిశీలిద్దాం, బైబిల్లో ఉన్న విషయాలు ఏంటి అనే విషయాన్ని ముందు చర్చించాలి. బైబిల్లో ఉన్న సత్యాసత్యాలని నిర్ధారించిన తర్వాత హిందూ గ్రంథాల జోలికి వెళ్దాం అని చెప్పాం. ఈ విషయాన్ని మీద జాన్ రాజ్ గారు అనే ఒక పాస్టర్ గారు, ఈయన కూడా ముందు ఇలాగే మీ గ్రంథాలు తీసుకురావాలి అని చెప్పినప్పటికీ మేము మా వైపు నుంచి మేము స్పష్టంగా చెప్పేశాం, ఈ పుస్తకం మీద మీరు చర్చించడానికి ముందుకు వస్తే మేము సిద్ధంగా ఉన్నాం, లేదా మీరు హిందూ గ్రంథాలకు ముడిపెట్టి దాన్ని దీన్ని కలగాపులకం చేసి తిరగమోతేద్దామంటే కుదరదని చెప్పాం. అయితే చివరికి ఆయన ఈ పుస్తకం మీద చర్చించడానికి సిద్ధమని చెప్పారు. అయితే అప్పటికే మేము రెండవ ముద్రణ అనేది స్టార్ట్ చేసాం. ఎందుకంటే అసలు ముందు మేము ఇచ్చిన సమయం నెల రోజులు మాత్రమే. జనవరి మొదట్లో మేము ఈ పుస్తకం రిలీజ్ చేసాం, జనవరి నెలాఖరు వరకు ఎదురు చూస్తామని చెప్పాం. కానీ క్రైస్తవ పాస్టర్లు ఎవరు తగిన విధంగా స్పందించలేదు కాబట్టి మేము ఇంకొక నెల రోజులు పొడిగించి మార్చి 1వ తారీఖు వరకు ఎదురు చూస్తామని చెప్పాం. కనుక మేము ఇచ్చిన సమయం అయిపోయింది కనుక మేము రెండవ ముద్రణ అనేది స్టార్ట్ చేసాం. మార్చి నెలలోనే మా బుక్స్ ప్రింటింగ్ అయ్యాయి, ప్రింటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అయితే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మా శివశక్తి సభ్యులందరికీ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత అప్పుడు అనౌన్స్ చేద్దామని చెప్పి ఇన్ని రోజులు ఆగాం.
ఇది ఈ పుస్తకం రెండవ ముద్రణ. ఇది ఇందులో మేము చేసిన మార్పులు ఏంటంటే, ఇది మొదటి ముద్రణ, ఇది రెండవ ముద్రణ. కవర్ పేజీ మార్చాం, కవర్ పేజీ డిజైన్ మార్చాం, మీరు ఒకసారి స్పష్టంగా చూడొచ్చు. అలాగే బ్యాక్ సైడ్ కూడా బైబిల్లో ఉన్న ఒక కొటేషన్ యాడ్ చేసి అందులో కింద ఒక కామెంట్ చేసాం. అలాగే ఇందులో ఒక 2-3 టాపిక్స్ కూడా కొత్తగా యాడ్ చేసాం. ఇంతకుముందు మిస్ అయిన 2-3 టాపిక్స్ యాడ్ చేసాం. కవర్ పేజీ ఇన్సైడ్లో కూడా ఒక 2 కొటేషన్స్ యాడ్ చేసాం. దయానంద సరస్వతి గారి కొటేషన్ ఒకటి, వినదగునెవ్వరు చెప్పిన అనే ఒక పద్యం గురించి అది ఒకటి యాడ్ చేసాం. అలాగే ఇంకా ఇందులో చేసిన మార్పులు ఏంటంటే, ఈ పుస్తకంలో ఫాంట్ మార్చాం. ఈ పుస్తకం చదివిన చదవరుల దగ్గర నుంచి మాకు వచ్చిన సూచన ఏంటంటే, బైబిల్ వాక్యాలకి మేము చేసిన విశ్లేషణకి వేరియేషన్ కనపట్టలేదు, రెండు దగ్గర దగ్గరగా ఒకే విధంగా ఉన్నాయి, పరిశీలన చేస్తే తప్ప అర్థం కావట్లేదని చెప్పారు. ఆ సూచన మేము పరిగణలో తీసుకుని ఏం చేసామంటే, బైబిల్ వాక్యాల వరకు ఫాంట్ చాలా క్లియర్గా తెలిసేలాగా, చూడగానే అర్థమయ్యేలాగా ఫాంట్ మార్చాం. ఇవి ఈ పుస్తకంలో మేము చేసిన మార్పులు, చేర్పులు. ఇకపోతే ఇంతకుముందు మేము చెప్పినట్టుగా రెండవ ముద్రణలో ఈ పుస్తకాన్ని మేము పెద్ద ఎత్తున ముద్రిస్తున్నామని చెప్పాం. చెప్పిన విధంగానే ఈ పుస్తకాన్ని మేము పెద్ద ఎత్తున ముద్రించాం. ఆ సంఖ్య ఎంత అంటే ఇక్కడ తెలియజేశాం. ద్వితీయ ముద్రణ 1,00,000 ప్రతులు. ఈ పుస్తకాన్ని 1,00,000 ప్రతులు ముద్రించాం. ఇది భారతదేశ చరిత్రలోనే ఒక అరుదైన విషయం. ఎందుకంటే బైబిల్ మీద ఒక ప్రాంతీయ భాషలో 1,00,000 పుస్తకాలు రావడం అనేది బహుశా ఇంతవరకు జరిగి ఉండలేదేమో అని నేను అనుకుంటున్నాను. ఈ పుస్తకానికి ఉన్న ఆదరణను బట్టి, ఈ పుస్తకంకి వచ్చిన స్పందనని మేము పరిగణలోకి తీసుకుని ఇంత పెద్ద సంఖ్యలో మేము ఈ పుస్తకాన్ని ముద్రించాం. ఎందుకంటే మొదటి ముద్రణలో మేము 3000 ప్రతులు వేసినప్పుడు ఒక వారం రోజుల్లోనే అవి హాట్ కేకుల్లో వెళ్ళిపోయాయి. ఇంకా చాలామంది మాకు పుస్తకాలు కావాలి కావాలని డిమాండ్ చేశారు. అందరికీ సప్లై చేయలేకపోయాం మేము. చాలామంది అలిగారు కూడా మాకు పుస్తకాలు అందలేదని. మేము అందరికీ సర్ది చెప్పాం, బాబు ఆగండి, ఇందులో సలహాలు సూచనలు తీసుకుని రెండవ ముద్రణలో పెద్ద ఎత్తున వేస్తాం, అప్పుడు అందరికీ సరిపోయినన్ని పుస్తకాలు మేము పంపిణీ చేస్తాం, దయచేసి ఆగండి అని చెప్పాం. ఇప్పటికీ మాకు ప్రతిరోజు కాల్స్, మెసేజ్లు వస్తూనే ఉన్నాయి మాకు బుక్స్ కావాలని చెప్పి. అందువల్ల ఈ పుస్తకానికి ఉన్న డిమాండ్ని బట్టి, స్పందనను బట్టి మేము 1,00,000 పుస్తకాలను ముద్రించాం. ముందు 50,000 పుస్తకాలు ముద్రిద్దాం అనుకున్నాం, కానీ 1,00,000 పుస్తకాలు ముద్రించాలనే నిర్ణయం తీసుకున్నాం.
ఇక ఇప్పుడు ప్రముఖంగా నేను చెప్పబోయే ఒక విషయం ఏంటంటే, ఇందులో మాకు ఎలాంటి లాభాపేక్ష కానీ స్వార్థం కానీ లేదు. ఇది ఒక సమాజ సేవగా పరిగణిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ పుస్తకం వెల మాకైన ఖర్చు ముద్రణకి 20 రూపాయలు, అదే ఇక్కడ మెన్షన్ చేసాం మేము. ఒక్క పుస్తకానికి వచ్చి మాకు 20 రూపాయలు ఖర్చు అయితే ముద్రణ ఖర్చును మాత్రమే మేము వెలగా నిర్ణయించాము ఈ పుస్తకానికి. అంతేకాకుండా ఇంకా ఎక్కువ మొత్తంలో అంటే ఒక 100 పుస్తకాలు తీసుకుని డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి ముద్రణ వ్యయం కన్నా తక్కువగా పుస్తకాన్ని 15 రూపాయలకే ఇవ్వాలని మేము నిర్ణయించాం. ఇది మాత్రమే కాక ఇంకా పెద్ద ఎత్తున ఎవరైనా సరే ఏదైనా సంస్థలు ముందుకొచ్చి 5,000కు మించి పుస్తకాలను మేము డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పి ఎవరైనా ముందుకొస్తే వాళ్ళకి ముద్రణ వ్యయంలో సగం ఖర్చుకే 10 రూపాయలకే మేము ఈ పుస్తకాన్ని అందించాలని నిర్ణయించాం. అంటే ఈ పుస్తకం ముద్రణ వ్యయంలో దాదాపుగా సగం వ్యయాన్ని మేము నష్టపోతున్నాం. నష్టపోతున్నా కూడా బైబిల్లో ఉన్న విషయాలు అందరికీ తెలియాలి, ప్రజలు చైతన్యవంతం అవ్వాలి, క్రైస్తవ ప్రచారకులు ఎందుకు దాచిపెడుతున్నారో ఈ విషయాల్ని అందరూ అర్థం చేసుకోవాలి. వాళ్ళు దాచిపెడుతున్న విషయాలు ప్రజలందరికీ అవగాహన కావాలి, వాళ్ళు ప్రశ్నించాలి, అందరినీ స్వతహాగా ఎవరికి వాళ్ళే జ్ఞానం పెంచుకోవాలి అనే విషయాన్ని మేము దృష్టిలో పెట్టుకుని ఎక్కువ మందికి ఈ పుస్తకం చేరాలనే ఉద్దేశంతో ఈ విధంగా పెద్ద ఎత్తున పుస్తకాలు ముద్రించి నష్టానికి, ఒక విధంగా చెప్పాలంటే మేము నష్టానికి ఈ పుస్తకాన్ని పంపిణీ చేస్తున్నాం. అదే మేము లాభాపేక్షతో చేసి ఉంటే ఒక 10,000 పుస్తకాలు 15,000 పుస్తకాలు చేసి పుస్తకం ఒక 50 రూపాయలు 100 రూపాయలు పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే మాకు బోల్డు లాభాలు వస్తాయి. కానీ అది కాదు మాకు ముఖ్యం. పెద్ద ఎత్తున వేసాం, పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. సమాజంలో జరుగుతున్న ఈ అన్యాయాల్ని మనం అరికట్టాలనే ఆలోచనతో మనం ముందుకెళ్తున్నాం. అయితే ఇప్పుడు ఈ సందర్భంగా నేను ఈ పుస్తకంపై పాస్టర్లు స్పందించిన తీరు గురించి ఇంతకుముందు చాలా సందర్భాల్లో చెప్తూ వచ్చాను. అదేవిధంగా విజయ్ కుమార్ అనే ఒక పాస్టర్ కూడా ఈ పుస్తకం మీద ఒక చర్చా వేదికని పెట్టి 3 రోజులు చర్చా వేదికని పెట్టి కొంచెం హంగామా చేశాడు. అయితే ఆయన మీద ఒక స్పెషల్ ప్రోగ్రామ్ మేము చేద్దాం అనుకున్నాం. ఆయన చేసిన కృషిని, ఆయన చేసిన వినోదాన్ని మేము పరిగణలోకి తీసుకుని ఆయనకి మంచి అవార్డు ఇద్దాం అనుకున్నాం. Best comedian of the year అని చెప్పి అవార్డు ఇద్దాం, మంచి ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే 3 రోజుల పాటు పాపం చాలా ఎంటర్టైన్మెంట్ చేశాడు జనాన్ని. ఆయన చేసిన ఎంటర్టైన్మెంట్ ఎలా ఉందంటే ఎక్స్ట్రా జబర్దస్త్ మించిపోయింది. ఈయన చేసిన ఎంటర్టైన్మెంట్ గురించి ఆల్రెడీ అగ్రిమెంట్ చేసుకోవడానికి వచ్చిన రోజున మాతో అతను వ్యవహరించిన తీరును కానీ, అతను మాట్లాడిన మాటలు కానీ మేము ఎత్తి చూపుతూ దానికి సంబంధించిన వీడియోలు పోస్ట్ చేసాం. ఆ తర్వాత ఈయన ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ఒక సర్కార్ లాగా హుకుం జారీ చేశాడు. కరుణాకర్ని నేను డిబేట్కి ఆహ్వానిస్తున్నాను, పలానా చోట కొత్తపేటలో మీటింగ్లు పెడుతున్నాను, పలానా డేటు వచ్చేయాలి కరుణాకర్ అని చెప్పాడు. అంటే ఏమన్నా సీఎమ్మా పిఎమ్మా నాకు ఆర్డర్ వేయడానికి, ఆర్డర్ వేయగానే అక్కడికి వెళ్తానికి నేను ఎందుకు వెళ్తాను రాననే విషయం తెలుసు. తెలిసి కూడా ఎందుకు అనౌన్స్ చేశాడట? అంతా డ్రామా. అంటే ఇది దీని మీద అసలు ఒక స్పెషల్గా ఒక ప్రోగ్రామ్ చేద్దామన్నా కానీ మాకు అంత బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల కుదరలేదు. ఈ సందర్భంగా ఒక రెండు నిమిషాలు ఈయన గురించి చెప్పేసేసి నేను ముగిస్తాను. ఈయన చేసిన ఈ డ్రామా గురించి ఈ పుస్తకం చివరిలో ముద్రించే అనుబంధం 2 అని యాడ్ చేసి పాస్టర్లు ఎవరెవరు ఎలా స్పందించారు అనే భాగాన్ని మేము పొందుపరిచాము ఇందులో. అందులో విజయ్ కుమార్ చేసిన ఈ కామెడీ పెర్ఫార్మెన్స్ను కూడా మేము ఇందులో ప్రస్తావించాం. అయితే దాని గురించి ఒక 2 నిమిషాలు మీకు తెలియజేస్తాను. ఈ సభల్లో ఈయన వాగిన వాగుడు ఎలా ఉందంటే, రోడ్డు మీద పోయే పోరంబోకులు, గాలికి తిరిగే పోరంబోకులు ఉంటారు చూడండి, పని పాట లేకుండా రోడ్డు మీద తిరిగే చిల్లర వెదలు ఆకురౌడీలు అంటారు, ఆ స్థాయిలో ఉంది. ఈయన పక్కన కూర్చున్న బ్యాచ్ కూడా అదే బ్యాచ్, గాలి బ్యాచ్. ఈయన ఈ పుస్తకంలో నుంచి ఈ పుస్తకం తప్పని నేను రుజువు చేస్తానని చెప్పి మొదలుపెట్టాడు. మొదలుపెట్టి చదువుతున్నాడు అనమాట. చదివి ఈయనకి తోచింది ఏదో చెప్తాడు. ఆ పక్కన వాళ్ళు ఈ బుర్రకథలా చెప్తాడు అనమాట. ఆ విధంగా ఏసయ్యా అంటాడు, అతని తందారి తా అంటాడు ఈయన. ఈ పక్కన బల్లె బల్లే లేస్తారనమాట. అదంతా జస్ట్ ఒక ఎక్స్ట్రా జబర్దస్త్ మంచి కామెడీ పండించారు. అయితే ఈయన చేసిన ఈ కామెడీలో భాగంగా ఈ పుస్తకాన్ని చించేశాడు. చించేసి పుస్తకం తప్పని రుజువు చేశాను అంటున్నాడు. ఎక్కడ రుజువు చేసావు నువ్వు? బైబిల్లో 3 వంతులు దాచేస్తున్నారని ఈ పుస్తకం రాస్తే ఈ పుస్తకాన్ని 3 వంతులు దాచేసి 3 పాయింట్లు చెప్పాడు ఇందులో. నేను ఈ పుస్తకంలో ఒక పాయింట్ అడిగా, అంటే ఏ పుస్తకాన్ని అయినా సరే 3 వంతులు దాచేయాలని ఒక నియమం మీకు ఏమైనా ఉందా? లేకపోతే పుస్తకం మొత్తం చెప్తే తల 1000 వక్కలు అవుతుందని మునీశ్వరుడి శాపం ఏమైనా ఉందా మీకు? ఈ పుస్తకమే చర్చా వేదికని పెట్టు, మొదటి నుంచి చివరి వరకు చదువుకుంటూ వెళ్ళకపోయావా? ఏ 3-4 టాపిక్స్ ఎందుకు సెలెక్ట్ చేసుకుని అవి కూడా చెమటలు పట్టినాయి. ఆ వాక్యాలు చదివినిపించడం కూడా చాలా ఇబ్బంది పడుతూ నీళ్లు నవ్వులతో చదివాడు. ఇంతవరకు ఎప్పుడూ చెప్పలేదు అవి ప్రజల సమక్షంలో. నేను 25 సంవత్సరాల నుంచి బైబిల్ చెప్తున్నాను అంటున్నాడు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ విజయ్ కుమార్ కానీ ఇంకా విజయ్ కుమార్ లాంటి పాస్టర్లు అందరికీ కూడా 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తున్న ఈ ప్రచారకులందరూ కూడా ఈ పుస్తకంలో నేను చెప్పిన వాక్యాలని ప్రజల సమక్షంలో ఎప్పుడైనా చదివి వినిపించారా? ఇంతవరకు ఉంటే ఆడియో ఏమన్నా ఉంటే లేదా వీడియో ఉంటే చూపించండి, ప్లే చేయండి. ఇంతవరకు ఎవడూ చదివి వినిపించలేదు. ఎప్పుడు ఆ 10 వాక్యాలే, 10-15 వాక్యాలే రుబ్బుతూ ఉంటారు. అదేంటంటే ఈ విజయ్ కుమార్ అంటాడు, క్రైస్తవ ప్రచారకులు దాచిపెడతాం ఏంటండి, బైబిల్ ఆడ ఉంది, బైబిల్ చదివితే అందరికీ అర్థమైంది, మేము ఎందుకు దాచిపెడతాం అన్నాడు. సరే ఓకే. మళ్ళీ ఆ తర్వాత అంటాడు ఇందులో ఉన్న వాక్యాలు చదివి వినిపించేసి ఆ బైబిల్ అందరికీ అర్థం కాదు అంటాడు.
ముందేమో బైబిల్ అందరికీ అర్థం అవుతుంది కదా, అక్కడే ఉందిగా, మేమేం దాచిపెడతలేదుగా అంటాడు. సరే అందరూ ఈ వాక్యాలు ఉన్నాయని మేము చెప్తుంటే బైబిల్ మీకు అర్థం కాదంటాడు, ఆత్మల భాష అంటాడు, దెయ్యాల భాష అంటాడు. ఇది వీళ్ళు ఆడుతున్న నాటకాలు. అయితే ఈ విజయ్ కుమార్, ఇందులో విజయ్ కుమార్ తోక ఒకడు ఎవడో బచ్చాగాన్ని తీసుకొచ్చి పోరంబోకులు అని చెప్పాక, గాలి రోడ్డు మీద తిరిగే గాలి తిరిగే పోరంబోకులు అని చెప్పాక వాడు వచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి బూతులు తిట్టించి నన్ను కొంచెం మనశ్శాంతి పొందారనమాట. అంటే వాళ్ళ బ్రతుకు తెరువు పోతుందనే విషయం ఇంతకుముందే తెలియజేశారు. ఆ బ్రతుకు తెరువు పోతుందనే ప్రెస్టేషన్లో నన్ను ఏదో వ్యక్తిగతంగా తిట్టేసి కొంచెం అలా మనశ్శాంతి పొందారు. కరుణాకర్కి మగతనం ఉంటే రావాలి, ఇంకా ఇది అమ్మకి అబ్బకి పుడితే రావాలి, ఈ విధంగా నానా రకాలుగా మాట్లాడారు. అందరూ అమ్మకి అబ్బకి పుడతారు. ఎవరు ఒకవేళ మీరేమన్నా అమ్మకి పరిశుద్ధాత్మకి పుట్టారా? అందరూ అమ్మకి అబ్బకి పుడతారు. తర్వాత మగతనం గురించి మాట్లాడితే 25 సంవత్సరాల నుంచి మీరు బైబిల్లో చెప్పని విషయాల్ని 3 రోజుల పాటు నడి రోడ్డు మీద నుంచోబెట్టి నెత్తి నోరు బాదుకుంటూ 3 రోజుల పాటు మీరు ప్రజల సమక్షంలో మీ చేత చెప్పించా. 25 సంవత్సరాల నుంచి మీరు ఎంతవరకు చెప్పలేదు, కానీ ఈ పుస్తకం రాశాక మీరు వచ్చి రోడ్డు మీదకి వచ్చి చెప్పారు. దానికి అర్థం ఏదో తప్పు ఒప్ప తర్వాత సంగతి, మీరు చెప్పింది పక్కన పెట్టండి. 25 సంవత్సరాల నుంచి చెప్పని వాక్యాన్ని రోడ్డు మీదకి వచ్చి చెప్పారు. 3 రోజులు మీ చేత ఏకరువు పెట్టించాను. అది నా మగతనం అనుకోండి, లేదా ఈ పుస్తకం మగతనం అనుకోండి, ఇక మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. కనుక ఈ పాస్టర్ల స్పందన గురించి మేము విపులంగా ఈ పుస్తకంలో తెలియజేశాను. మీరు అందరూ కూడా ఈ పుస్తకం కొని చదువుకోండి. ఇక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, అందరికీ హిందూ సోదరులారా, ఇది కేవలం క్రైస్తవులకి మాత్రమే సంబంధించిన పుస్తకం కాదు. మన హిందూ సోదరులందరూ చదవాలి, అలాగే క్రైస్తవులు అందరూ కూడా చదవాలి. క్రైస్తవ ప్రచారకులు ఈ విషయాన్ని దాచిపెడుతున్నారో లేదో మీరు అందరూ గమనించాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకుని ఒక్కొక్కడు ఒక 100 పుస్తకాలు పంచేయండి. ఈ జీవితంలో మనం చేసే ఒక గొప్ప పని ఏమిటంటే, ఈ పుస్తకాన్ని ఒక 100 మందికి పంచితే ఇది ఒక మనకు గొప్ప అచీవ్మెంట్. ఇది ఒక చరిత్ర, భారతదేశంలోనే ఒక అరుదైన చరిత్ర. ఈ చరిత్రలో అందరూ భాగస్వాములు అవ్వండి. ఈ పుస్తకం మనకు ఒక ఆయుధం, మన ఇంట్లో ఉంటుంది, ఎప్పుడో ఒకసారి ఉంచుకోండి, ఏదో ఒక సందర్భంలో అవసరమైద్ది. ఈ ప్రచారకులు వస్తారు, ఏదో సమయంలో వస్తారు, మీ దగ్గరికి రావచ్చు, మీ పిల్లల దగ్గర రావచ్చు, ఎవరి దగ్గరికైనా రావచ్చు, వాళ్ళ మనసులో విషాన్ని నింపొచ్చు. అప్పుడు మీరు ఈ పుస్తకాన్ని చూపించండి, విషానికి విరుగుడు.
అలాగే మీకు మాత్రమే కాక మీ స్నేహితుల్లో కానీ మీ బంధువుల్లో కానీ అందరికీ కూడా ఈ పుస్తకాన్ని చేరవేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని గ్రామాల్లోకి మన పుస్తకం వెళ్ళాలి. మీ వంతు బాధ్యతగా తలా ఒక 100 పుస్తకాలు, మనిషికి ఒక 100 పుస్తకాలు 1500 రూపాయలు ఖరీదవుతాయి. కేవలం 1500 రూపాయలు ఖరీదవుతాయి. ఈ 1500 రూపాయల ఖరీదు కూడా మేము తీసుకోవడానికి కారణం ఏంటంటే మళ్ళీ ముద్రించాలి. ఇలాంటి పుస్తకాలని మేము మళ్ళీ ముద్రిస్తాం. ఆ ముద్రణ కోసం అని చెప్పి మేము మినిమం కాస్టు, అందులో కూడా మేము ఇంకా నష్టపోయి కనీసం అనేది మినిమం అమౌంట్ అనేది తీసుకుంటున్నాం. కనుక ఇందులో మీరు కూడా భాగస్వాములయ్యి ఈ పుస్తకాన్ని మన తెలుగు ప్రజలందరికీ చేరవేయడంలో కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.